నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. వార్తల వెనుకున్న వాస్తవాలను బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. దావోసు పర్యటనలో చాలా బిజీగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు. బడా బడా పారిశ్రామికవేత్తలతో, పలు సంస్థల ప్రతినిధులతో వరుసగా భేటీలు అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే ఎలాంటి అవకాశాలు అక్కడ ఉన్నాయి, మీకు ఎలాంటి ప్రభుత్వం తరఫున లాభం కలుగుతుంది, అలాగే మీరు పెట్టడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ప్రగతికి సంబంధించి ఏ విధంగా ముందుకు పోవచ్చు, ఈ విషయాలన్నిటికి సంబంధించి చాలా బిజీ బిజీగా పలు సంస్థల ప్రతినిధులతో మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ వీడియో ద్వారా నేనేం చెప్పదలుచుకున్నానంటే, 2014 నుంచి నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు దావోసు పర్యటనల వేదికగా ఏం జరిగింది, దావోసు పర్యటనలు గత ప్రభుత్వాలు ఎంత క్రియాశీలక పాత్ర పోషించాయి, ప్రస్తుతం ఏంటి సిచ్యువేషన్ అనేది నవ్యాంధ్రప్రదేశ్ నుంచి మనం ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఈ వీడియో ద్వారా. ముందుగా నవ్యాంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి. 2014లో ఆయన నవ్యాంధ్రప్రదేశ్కు తొలిసారిగా ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత అమరావతి రాజధానిగా నిర్ధారించి, సో అమరావతికి నిధులు తీసుకొచ్చి అమరావతిని డెవలప్ చేయాలా, రాజధాని నిర్మాణం చేయాలని చెప్పి ఆయన కంకణ బద్దులై ముందుకెళ్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు విపరీతంగా తీసుకురావాలన్న తలంపుతో ఆయన దావోస్ పర్యటన చేశారు. ముందుగా 2015 నుంచి అండి, ఆయన నవేంద్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2015 నుంచి దావోస్ పర్యటన చేస్తూ ఉన్నారు. 2015లో బిల్ గేట్స్తో ఆయన సమావేశమైనటువంటి దృశ్యం ఇక్కడ మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులను బాగా పెంచాలి, ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ కాదు, హార్డ్వేర్ కాదు, ఫార్మా సంస్థలు కాదు, సో అన్ని రకాలైనటువంటి సంస్థల్ని, అంతర్జాతీయ సంస్థల్ని ఆంధ్రప్రదేశ్కు తీసుకురావాలి. ఎందుకంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప పనితీరు కనిపించారో మనకు తెలుసు. వారి అనుభవాన్ని రంగరించి, ఎందుకంటే హైదరాబాద్ని ఏ విధంగా నిర్మాణం చేశారో మనం చూసాం. హైదరాబాద్ ఒకప్పుడు ఏ విధంగా ఉండేది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ తీసుకొచ్చిన పలు సంస్కరణల తర్వాత, అభివృద్ధి తర్వాత హైదరాబాద్ రూపురేఖలు ఏ విధంగా మార్చారో మనందరికీ తెలుసు. సో ఆ అనుభవాన్ని ఉపయోగించుకొని తనకున్నటువంటి పరిచయాలతో చాలా రకాలుగా పెద్ద పెద్ద సంస్థలు తీసుకురావాలన్న తలంపుతో ఆయన దావోస్ పర్యటన చేశారు. చాలా వరకు సఫలీకృతమై కొన్ని సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్కు వచ్చిన పరిస్థితి ఉంది. 2015లో ఆయన పాల్గొన్నటువంటి దృశ్యం ఇది. ఇది 2016లో అండి, Andhra Pradesh India's sunrise state. So ఏ రాష్ట్రానికి లేనటువంటి గొప్ప అవకాశాలు ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయి. ఎందుకంటే అతిపెద్ద తీర ప్రాంతం అండి, 972 కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంది ఆంధ్రప్రదేశ్కి. సో పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, రోడ్డు కనెక్టివిటీ, మానవ వనరులు ఆంధ్రప్రదేశ్కు చాలా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు ఒక సువర్ణ అవకాశంగా కనిపిస్తుంది. ఇక్కడ పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ఆయన సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఆయన ఒక స్లోగన్ తీసుకుని దావోస్ పర్యటనలో పార్టిసిపేట్ చేశారు. ఆ ఫోటో ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది 2017కు సంబంధించినటువంటి ఫోటో. సో ఇక్కడ కూడా మనం చూడొచ్చు సన్ రైజ్ స్టేట్ అని చెప్పి ఆయన ఏ విధంగా పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతున్నారు. ఇక్కడ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ భేటీకి సంబంధించి డీటెయిల్స్ నోట్ చేసుకుంటున్నటువంటి దృశ్యం ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇది 2018లో అండి. 2018లో దావోస్ పర్యటనలో భేటీ అయిపోయిన తర్వాత కొన్ని సంస్థల ప్రతినిధులతో భేటీ ముగిసిన తర్వాత దిగినటువంటి ఫోటో. ఇక్కడ మనకి సీఎం రమేష్ కనిపిస్తున్నారు. సో చాలా మంది ప్రతినిధులు కనిపిస్తున్నారు, పరకాల ప్రభాకర్ గారు కనిపిస్తున్నారు. సో చాలా దాన్ని ఏమంటారు, సుహృద్భావ వాతావరణంలో భేటీలు చాలా చక్కగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్కు పెద్ద స్థాయిలో పెట్టుబడులు వస్తుందన్న నమ్మకం ఈ భేటీల ద్వారా కనిపిస్తుంది. ఆ ఫోటో దానికే అద్దం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. 2019లో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళలేదు, మంత్రి హోదాలో నారా లోకేష్ గారు వెళ్ళారు. అక్కడ భేటీలు చేశారు. తర్వాత కుదుర్చుకున్నటువంటి ప్రాథమికంగా సూత్రప్రాయంగా కుదుర్చుకున్నటువంటి ఆ నిర్ణయాలకు సంబంధించిన ఎంఓయూలతో ఇక్కడ మనకి నారా లోకేష్ గారు కనిపిస్తున్నారు. అంటే 2015, 16, 17, 18, 19 ఆంధ్రప్రదేశ్ నుంచి అందరూ తప్పక హాజరయ్యారండి. ఎక్కడ ఏ ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ప్రతినిధి బృందం వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలకు సంబంధించి వివరించింది. కొన్ని సంస్థల పెట్టుబడులు కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2024లో నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. లేటెస్ట్ ఫోటో ఇది. ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రధానంగా గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ చాలా బలంగా ముందుకు తీసుకుపోతున్నారు. ఎందుకంటే భవిష్యత్తు దీని మీద ఉంది. సో ఆంధ్రప్రదేశ్కి ఈ రంగాలకు సంబంధించి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, సో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని చాలా భద్రంగా ముందుకు తీసుకెళ్లాలంటే దీనిలో పెట్టుబడుల్ని చాలా విరివిగా తీసుకురావాల్సిన అవసరాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఆ రకమైనటువంటి పెట్టుబడులు చాలా ఎక్కువగా తీసుకొచ్చే దాంట్లో భాగంగా వరుసగా భేటీలు చేస్తూ ఉన్నారు. 2025 లేటెస్ట్గా ఇప్పుడు భేటీలు జరుగుతున్నటువంటి ఫోటో ఇక్కడ మీకు కనిపిస్తోంది. ఇక్కడ మీకు ఇది 2025 సంబంధించినటువంటి ఫోటో ఇది. ఇక్కడ మనం చూస్తున్నాం, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక్కసారి దావోస్ పర్యటనలో పార్టిసిపేట్ చేశారు. 2022 అనుకుంటా, 2022 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు దావోస్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఫోటో ఇక్కడ మీకు కనిపిస్తోంది. అంటే 2019లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, 2019లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితులు ఒకసారి చూస్తే కేవలం ఒకే ఒక్క సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ పర్యటనలో ఉన్నారు. అక్కడ పెట్టుబడిదారులతో మాట్లాడారు. మరి వేరే సంవత్సరాల్లో ఆయన ఎందుకు పోలేదు తెలీదు. వేరే సంవత్సరాల్లో ఒకే ఒక్క సందర్భం ఎట్లా పార్టిసిపేట్ చేస్తారు? దావోస్ అంటే ప్రపంచవ్యాప్తంగా నలుమూలల నుంచి పెద్ద పెద్ద సంస్థలు వస్తాయి, ప్రతినిధులు వస్తారు, పారిశ్రామికవేత్తలు వస్తారు. అక్కడ అందరూ ఒక దగ్గర కలుస్తారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి అవకాశాలు వాళ్ళకి చెప్పి పెట్టుబడులు తీసుకొస్తే ఇక్కడ రాష్ట్రానికి ఉపయోగకరం, ఇక్కడ యువతకు ఉపయోగకరం కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇంట్రెస్ట్ లేదా? పెట్టుబడులు తీసుకురావాల్సిన తపన జగన్మోహన్ రెడ్డి గారిలో లేదా? అందుకే ఆయన ఒకే ఒక సందర్భంలో మాత్రమే దావోస్ పర్యటనకు వెళ్ళారా? వారికి తెలియాలి. ఇక్కడ మీకు కొన్ని చూపిస్తాను. దావోస్ పర్యటనలో పాల్గొన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏ విధంగా పార్టిసిపేట్ చేశారు, అక్కడ సమ్మిట్లో పాల్గొన్నప్పుడు ఒక వీడియో తెగ వైరల్ అవుతుంది, ఒకసారి మీకు చూపిస్తాను.
This year, the central budget in India has a shrunken health budget. So how do we keep that going? Thank you.
The minister starter.
It's a very lengthy question. I put forth a lot of them.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సరే అక్కడ మీటింగ్ జరుగుతుంది, ఇది లెంగ్తీ క్వశ్చన్ అడిగారు, అటు ఇటు దిక్కులు చూశారు. అంటే రాష్ట్రానికి పెట్టుబడులు ఎంత అవసరం, ఆంధ్రప్రదేశ్కున్న అవకాశాలు ఏంటి? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మంచి అవకాశాలు ఉన్నాయండి, పెట్టుబడులు బలంగా తీసుకురావాలి, మనకున్నటువంటి బలాలేంటో దావోస్ వేదికగా చాలా బలంగా చాలా స్పష్టంగా మనం చెప్పగలిగితే అద్భుతమైనటువంటి పెట్టుబడులు వస్తాయండి. కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి తీసుకురావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డిలో ఏ కోశారో కూడా మనకు కనపట్ల.
This year, the central budget in India has a shrunken health budget.
Jaganmohan Reddy గారికి ఇక్కడ చూసారా, జగన్మోహన్ రెడ్డి గారిలో ఎక్కడా కూడా ఆత్మవిశ్వాసం కనపట్ల. ఎస్, నా రాష్ట్రం కోసం ఇక్కడ ఇదే వేదిక మీద నేను బలంగా చెప్పాలి, నా రాష్ట్రానికి కోట్ల పెట్టుబడులు తీసుకురావాలి, ప్రధాన అంతర్జాతీయ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆకర్షించాలి అన్న ఒక ఆత్మవిశ్వాసం కానీ, బలంగా మాట్లాడాలన్న తపన కానీ, మన రాష్ట్రానికి ఈ వేదిక నుంచి మనం ఇతర ఏ రాష్ట్రాలతో కూడా మనతో పోటీ పడలేనంతగా పెట్టుబడులను మనం ఆకర్షించాలి, ఇలాంటి తపన ఎక్కడన్నా కనిపిస్తుందా జగన్మోహన్ రెడ్డి గారిలో?
Minister starter.
అటు ఇటు చూడటం, నవ్వటం, Lengthy question అంటాం.
It's a very lengthy question. I
సో దీన్నే చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు ఆయన వ్యవహరించినటువంటి ఈ విధానం, దావోస్ వేదికని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, ఆయన ఏం చేశాడు, దీని గురించి ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. సో ముఖ్యమంత్రి హోదాలో ఆయన చూపించినటువంటి చొరవ ఇది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దావోస్ పర్యటనలో ఏం చేస్తా ఉన్నారు, తన రాష్ట్రం కోసం ఏం మాట్లాడుతున్నారు అనేది ఇక్కడ మీకు చూపిస్తాను.
What is your pitch to investors here in Davos when it comes to the key development priorities of Andhra Pradesh?
Now, generally, if you can go through, it is one place where you can learn latest technologies, developments, everything. Second one is networking. And one place you can meet everybody, network, renew your contacts, all these things. Third one is investments. These are all three priorities. This year I am promoting more on green energy, green hydrogen and downstream industries. That is one area I am promoting in a big way. And also I am showcasing now natural farming, organic agriculture, thereby traceability and also certification. This is another area I am working.
Yeah, so ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి పెట్టుబడులు అవసరం, ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి పెట్టుబడులు వస్తే బాగుంటుంది, ఇక్కడ అందరూ ఒక దగ్గర కలిసి ఉంటారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం నా ఆలోచన ఏంటనేది చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇది కదా కావాల్సింది. అది గత ముఖ్యమంత్రికి అది లేదనేది ఈ వీడియోల ద్వారా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొకటి చూపిస్తాను. మంత్రి నారా లోకేష్ గారు IT శాఖ మంత్రిగా ఇప్పటికే మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక దఫా అమెరికాకి వెళ్ళారు. అక్కడ పెద్ద పెద్ద సంస్థలతో మాట్లాడారు, కొన్ని ఒప్పందాలు జరిగాయి. ఇప్పుడు దావోస్ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి గారితో పాటు IT శాఖ మంత్రిగా నారా లోకేష్ కూడా వెళ్ళారు. సో వారు ఏ విధమైనటువంటి పనితీరు కనపరుస్తున్నారో ఇక్కడ మీరు చూడొచ్చు.
If you look at it, jobs are under threat, but they're typically the white collar jobs.
Yeah.
I think and every industrial revolution has shown that it creates more jobs than what people lose. History shows that. So I don't believe that AI will reduce the number of jobs, but I think it will change the order of jobs. And then I believe the next, I mean, the jobs that are going to get created in the next decade are going to be in areas that
ఇప్పుడు ఏ టెక్నాలజీ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, దానివల్ల చాలామంది ఉద్యోగాలు కోల్పోతున్న పరిస్థితి ఉంది. సో దానికి ఏ విధంగా మనం రీప్లేస్ చేయాలి అన్న ఒక ఆలోచన నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇది కదా విజన్ అంటే.
we have to discover. And that puts a lot of pressure on HRD ministers like me who are trying to figure out the curriculum and the entire ecosystem. Saying that, fundamentally AI is here. It's going to change our lives. And as a government, we are looking at how can we expose women to basic AI tools, students to basic AI tools, because the farmers to basic AI tools. I think that can fundamentally transform their lives. It can double their income in certain use cases.
yeah,
So just giving them that access and exposure.
అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకొని అన్ని రంగాల్లో ఈ ఇంటెలిజెన్స్ని ఏ విధంగా జొప్పించాలి, దానివల్ల ఎట్లా లాభదాయకంగా చేసుకోవాలి, ఇది నారా లోకేష్ గారు చెప్పేది. ఇలా ఉండాలి ఆలోచన విధానం. అంతేగాని మీరు ఏదో క్వశ్చన్ అడిగితే దానికి లెంగ్తీ క్వశ్చన్ అని చెప్పటం, సమాధానం చెప్పలేక దాటవేయటం ఇది కాదు కదా. నాయకుడి లక్షణాలు ఇలా ఉండవు. ఏదైనా ఒక బలంగా మనం ఒక విజన్ అనుకుంటే దానికోసం ఎంతవరకైనా ముందుకెళ్ళాలి, దానికోసం సబ్జెక్టు ప్రిపేర్ కావాలి, అక్కడికి వెళ్ళాలి, ఆ వేదిక మీద మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అవకాశాలని చాలా బలంగా చెప్పగలిగితేనే, వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగితేనే మనకి పెట్టుబడులు విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. అంతే తప్పించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో IT minister Gudivada Amarnath Davos పర్యటనలకి మీరు ఎందుకు వెళ్ళలేదురా నాయనా అంటే ఆయన సమాధానం ఇక్కడ చూడండి ఒకసారి.
సమయంలో దావోస్లో -5, -10 డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా, ఎన్నోళ్ళు దాదాపు 2000, 2500 నుంచి 3000 మంది ప్రతినిధులు ఉంటారు. సహజంగా చలిలో ఉంటే ఎవరైనా స్నానం చేస్తామా? సరే, అవన్నీ చెప్తాం బయటికి.
<laughs> -5 డిగ్రీలు, -10 డిగ్రీలు చలి ఉంటుంది, చలి అసలు మనం స్నానం చేస్తామా, ఇవన్నీ మనం బయటకు చెప్తామా? ఇదండి దావోసు పర్యటనలకి ఎందుకు వెళ్ళలేదంటే వాళ్ళు చెప్పే సమాధానం ఇదే. అసలు దావోసు పర్యటనలకి ఏమైనా ఉపయోగం ఉందా? ఇదే మాట్లాడేది. దావోసు పర్యటనలకి విపరీతంగా అక్కడ అన్ని రాష్ట్రాలు పోటీ పడి మరి మొన్న రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు, అక్కడ జ్యూరిచ్లో చంద్రబాబు నాయుడు గారితో సమావేశమయ్యారు. ఆయన ఎయిర్పోర్ట్లో కలిసినప్పుడు ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకున్నారు. అంటే రాష్ట్రాలు ఏ విధంగా పోటీ పడతాయన్నది చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. గత ప్రభుత్వం ఏం చేసింది, దావోస్ పర్యటనల్ని కనీసం 1% కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు అనేది బట్టి దీన్ని బట్టి వీళ్ళ మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. అక్కడ చలేస్తుంది, ఎవరన్నా స్నానం చేస్తారా, ఇంకేదో చెప్పారు ఆయన, అక్కడ ఒక అధికారంట కాలు జారి కింద పడితే ఫ్రాక్చర్ అయితే కొన్ని నెలల పాటు చికిత్స తీసుకున్నాడంట ఆసుపత్రిలో ఉండి. ఇది వీళ్ళు చెప్పేది. అంటే మెయిన్గా ఒక ఆసక్తి ఉండాలండి, రాష్ట్రం కోసం మనం ఏదన్నా చేయాలా, రాష్ట్రం కోసం పెట్టుబడులు తీసుకురావాలా, ఇక్కడ యువతను మనం బాగు చేయాలా, ఇలాంటి ఆలోచన, ఇలాంటి తపన, ఇలాంటి ఒక విజన్ ఉంటే డెఫినెట్గా దావోస్ పర్యటనలో పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ ఆసక్తి లేదు. కొంతమంది విమర్శలు చేస్తున్నారు పొలిటికల్గా కూడా జగన్ గారిని, గుడివాడ అమర్నాథ్ని. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత ప్రయోజనాలు ఉంటే మాత్రమే దేని మీదైనా ఆయన ఆసక్తి చూపిస్తారు, లేదంటే ఆయన ఆసక్తి చూపించరు, అంత దూరం వెళ్ళరు, చెల్లో రాష్ట్రం గురించి ఎప్పుడు ఆయన ఆలోచన చేయలేదు కదా అని చెప్పి విమర్శిస్తున్నారు. సో రాజకీయపరమైనటువంటి విమర్శల్ని మనం పక్కన పెడదాం. ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా ఏం చెప్పదలుచుకున్నానంటే, రాష్ట్రం పట్ల ఎవరికి ఎలాంటి చిత్తశుద్ధి ఉంది, పెట్టుబడులను ఆకర్షించే దాంట్లో భాగంగా ఎవరు ఎట్లా వ్యవహరిస్తున్నారు, గతంలో ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతోంది, ఎవరి హయాంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో. నాకేమీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వ్యతిరేకత భావం ఏమీ లేదు, వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలి. గతంలో ఎట్లా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎట్లా ఉంది, ఇప్పుడు మరొకసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి ప్రజలకు తెలియజేయాలి. సో ఈ వీడియో మీద మీరే అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉందని ఏమన్నా భావిస్తున్నారా? 2014 నుంచి 19 ఎట్లా ఉంది, 19 నుంచి 24 ఎట్లా ఉంది, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.